కొనకొంచవారిపాలెం గ్రామం బొగ్గరంలో ఫీల్డ్ పెట్టారంటే వచ్చి చూసాము. పైనుంచి కింద దాకా చూసాము, పరిశీలించాము. ప్రతి కాయ కానీ కింద కానీ వర్షాలప్పుడు డ్యామేజ్ కూడా కాల.
ఉమ్.
అవి ఆర్కే ముప్పై ఆరు ఇత్తనం ఫీల్డ్ నెంబర్ వన్గా ఉందన్న.
ఉమ్.
కాయలు చూసుకోవాలి ప్రతి చెట్టుకి పైనుంచి కింద దాకా, ఎర్రకాయ కానీ పచ్చికాయ కానీ ఆల్రౌండ్.
అవును. ఉమ్.
నాకు తెలిసి ఇది ఒక కోత తెగిందట్టుంది, కోశారు,
ఉమ్. కోసారు. ఉమ్.
తెగింది కాబట్టి ఆ కాయలు కూడా చూసుకోవాలి.
ఉమ్.
నేను ఏటా నాలుగు ఐదు ఎకరాలు వేస్తాను ఉంటా, కాకపోతే కేవలం ఈ సంవత్సరం వేయలేకపోయాను.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వేద్దాం అనుకుంటున్నా, చూద్దామని వచ్చా. ఫీల్డ్ పెట్టారని అది నాకు తెలియదు. నేను చేనుకాడు ఉంటే రారా చూద్ది కానీ అంటేనే వచ్చా.
ఉమ్. ఇ- ఇది గమనించారా? దీంట్లో జంటకాయలు ఉంటాయి.
జంటకాయలు ఉన్నాయి.
ఇగో.
ఇగో ఈ ఈ జంటకాయలు కాడ రైతు చెప్పాడని కాదు, నేను చెప్పాను కాదు. నేను చెప్పినప్పుడు ఆ కెమెరా కాడ ఈ జంతకాయలు ఫోకస్ చూపించాలి, ప్రతి రైతుకు చూపించాలి జంతకాయ.
ఆ. ఉమ్.